అందరికీ నమస్కారాలండి. ప్రస్తుత పరిస్థితులు మనందరికీ తెలుసు. వరదలతో నీట మునిగిపోయినటువంటి విజయవాడ లోతట్టు ప్రాంతాలు గూర్చిన విషయం తెలుసు. అక్కడ కొంతమంది చనిపోయారు. చాలామందికి ఆహారము లేక అలమటిస్తున్న వేళలో ప్రభుత్వము సహాయం చేయడం, అలాగుననే స్వచ్ఛంద సంస్థలు కూడా సహాయం చేయడం జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది. అయితే మీ ముందుకు మరొక విషయాన్ని తీసుకురావాలని నేను మీ ముందుకు వచ్చాను. ఏమిటనంటే, ఖమ్మంలో మున్నూరు అనే ప్రాంతం చాలా భయంకరంగా నీటితో మునిగిపోయి ఉన్నది. అక్కడ ప్రజలు అన్నహాతులకు దూరం అయిపోయి, అయ్యా బట్టలుంటే తడిసిపోయినట్లతోనే ఉంటాము, కనీసం మాకు కొంచెం భోజనం పెట్టండి అని చెప్పి భోజనాలు లేక ఆహారానికి దూరం అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అది కొంత మీడియా వాళ్ళు కూడా బయటికి తీసుకొచ్చారు. అయితే ఆ ఖమ్మం అనేటువంటి ప్రాంతం మనకిక్కడికి దూరమే అయినప్పటికీ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడున్నటువంటి ప్రజలకు ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, ఆహారం వండుకోవడానికి కొన్ని గిన్నెలు, అలాగనే గ్రాసరీ ఐటమ్స్, కిరాణా సామాన్లు, వాటితో పాటు బియ్యము, ఇలాగ దాదాపుగా ఒక్కొక్క వ్యక్తికి 2500 నుంచి 3000 వరకు ఖర్చు అవుతూ ఉంది. అయితే కొంతమంది వెళ్ళి సహకరిస్తున్నారు, మనమేమో వెళ్ళలేకపోతున్నాం. నేను వెళ్తున్నాను. ఈ రాత్రికి బయలుదేరి ఉదయానికి ఖమ్మం వెళ్తున్నాను. దయచేసి ఎందుకు వెళ్తున్నాము అంటే నాతో పాటు కొన్ని టీమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొన్ని వస్తువులను కొని వారందరికీ కూడా ఏదో కొద్ది సహాయం, మనకు కలిగి ఉన్న దాంట్లో కొంత భాగాన్ని అక్కడ ఉన్నటువంటి ఆ దీన ప్రజలకు పంపిణీ చేయాలనేటువంటి ఒక తలంపుతో ఈ పని మొదలుపెట్టాము. ఇది మీ ముందుకు కూడా తీసుకొస్తున్నాము. మీరు కూడా మమ్మలను ఆశీర్వదించండి. రెండవది, మీకు కూడా భగవంతు ఇచ్చిన దాంట్లో కొద్దో గొప్ప సహాయము తప్పకుండా చేస్తే లెక్కలడిగే దేవుడున్నాడనే భయంతో ప్రతి రూపాయి కూడా నిరుపేదలకు ఖర్చు పెట్టి మీ పేరున మన స్నేహబంధం చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ స్నేహబంధం చారిటబుల్ ట్రస్ట్ మీదేనని అనుకుని దీనికి ఎంతో కృషి నేను చేశాను. ఎన్నో వేలు ఖర్చు పెట్టి దీనికి రిజిస్ట్రేషను చాలా కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది, పని జరిగిస్తున్నాం. అయితే దయచేసి మరి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆ ఖమ్మం జిల్లాలో, ఆ ఖమ్మంలోనే, ఆ నగరంలోనే, ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మున్నూరు కొరకు ప్రార్థించండి. ప్రార్థనతో పాటు మీ చేతుల సహాయము కూడా పంపించండి. ఇప్పటికే సహాయము పంపించినటువంటి వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మా కొరకు మీరు క్షేమం కోరమని, ప్రార్థించే వారందరూ మా కొరకు ప్రార్థించమని, సహకారం అందించేవారు దయచేసి 9849519322 అనే ఫోన్ నెంబర్కి మీరు ఫోన్పే చేసి మీ విరాళములను కూడా పంపించవచ్చు. దయచేసి మేము సహకరించి రోజు వెళ్తున్నాము. మీరు కూడా ఈ విషయాన్ని గుర్తించి సహకరిస్తారని, ప్రార్థిస్తారని, అలాగనే మా మంచి కోరతారని, ఈ స్నేహబంధం చారిటబుల్ ట్రస్ట్ను మీ ట్రస్ట్గా భావిస్తారని మనం చేస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
మున్నేరు వరద ఖమ్మం నగరవాసులను దెబ్బ మీద దెబ్బతీసింది. చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి విరుచుకుపడిన వరద ఉధృతి తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. వందలాది మంది కట్టుబట్టలతో మిగిలారు. వేలాది మంది ఎంతో నష్టపోయారు. గతేడాది వ్యక్తిగతంగా నష్టపోయిన వారే ఈసారి ఎక్కువగా ఇబ్బంది పడ్డారు. ఇల్లు పూర్తిగా మునిగి సామాగ్రి కొట్టుకుపోయి సర్వం కోల్పోయారు. అప్పటి వరకు కళకళలాడిన ఇళ్లన్నీ 24 గంటల్లోనే మట్టి దెబ్బలుగా మారిపోయాయి. పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న వస్తువులు ఎందుకు పనికి రాకుండా పోయాయి. వరద తగ్గుముఖం పట్టిన తరువాత ఇళ్లకు చేరుకుని గుండె లవిసేలా రోధిస్తున్నారు. బాధిత కాలనీలో ఇంకా పొయ్యి వెలగలేదు. కొంతమందికి ఇంకా కరెంటు కూడా రాలేదు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారి పరిస్థితి దయనీయంగా ఉంది. కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు. సాయం కోసం దీనంగా వీధుల వైపు చూస్తున్నారు. ఆహార పొట్లాలు ఎవరైనా ఇస్తారేమోనని ఆశగా ఉన్నారు. కనీసం మంచినీళ్లైనా ఎవరైనా ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఖమ్మం నగరంలోని ముంపు కాలనీలలో హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఖమ్మంలో మున్నేరు వరద భీభత్సం సృష్టించిన ప్రాంతంలో శానిటేషన్ పనులు కొనసాగుతున్నాయి. మొత్తం 18 డివిజన్లలో ఈ ప్రభావం కనిపిస్తోంది. ఖమ్మం నయాబజార్ జూనియర్ కాలేజీ ఎందుకు పనికి రాకుండా పోయింది. ఫైల్స్, బుక్స్, సిస్టమ్స్ అన్నీ నీటిపాలయ్యాయి. కాంపౌండ్ వాల్ మొత్తం కూలిపోయింది. అన్ని ర్యాక్స్ తడిసిపోయాయి. రికార్డులేవి పనికిరావంటున్నారు. బయోమెట్రిక్ మెషిన్తో సహా అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి.
భారీ వర్షాలు, వరదలతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఖమ్మంను మళ్లీ వాన భయపెడుతోంది. ఇప్పుడు పడిన వర్షానికే సర్వము కోల్పోయి రోడ్డున పడ్డారు. మళ్లీ వాన పేరెత్తగానే దేవుడి మీదే భారం వేస్తున్నారు.